కోసం కష్టపడాలనిపిస్తుంది చెప్పండి? మనల్ని ప్రేమించే వారి కోసం, మనకు విధేయత చూపించే వాళ్ళ కోసం. ఈ లోకంలో మనకు విధేయత చూపించి మనతో బాగా మాట్లాడి మన గురించి మంచి చెప్పే వాళ్ళ గురించి కష్టపడమంటే కష్టపడతాం, కానీ మనల్ని అసహ్యంగా చూసి మనల్ని దూరం చేసే వ్యక్తుల కోసం కష్టపడతామా? సిలువ భార్య భర్తల యొక్క బంధాన్ని బలపరిచే నీతి వాక్యాన్ని మనకు నేర్పిస్తా ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 25వ వచనం నుంచి 27వ వచనం వరకు, పురుషులారా మీరు మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. యేసుక్రీస్తు వారు తన్ను తాను ఎవరి కోసం అప్పగించుకున్నాడంటే కళంకము కలిగిన, మచ్చ కలిగిన, భయంకరమైన బలహీనత కలిగిన వారిని ఎన్నుకుని బలవంతులుగా నిలబెట్టడానికి, బలహీనుల్ని బలవంతులుగా చేయడానికి, ఒట్టి పాత్రలను మహిమతో నింపడానికి ఆయన తన్ను తాను అప్పగించుకొని ఉన్నాడు. మనం ఇంకను పాపులమై ఉండగా మన కొరకు ఆయన మరణించి ఉన్నాడు. ఇక్కడ భార్యాభర్తలు నేర్చుకోవాల్సిన విషయం, ప్రత్యేకంగా పురుషులు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మిస్టేక్స్ని ఎత్తి చూపించడం మానేసి, ఏదైనా భార్య మిస్టేక్ చేసినప్పుడు, ఏదైనా వ్యతిరేకంగా ప్రవర్తించినప్పుడు ఏలెత్తి చూపించడం మానేసి, తన కోసం తను ఎలా అయినా ఉండొచ్చు, తన కోసం మనల్ని మనం అప్పగించుకొని కష్టపడి వారి జీవితాలను కట్టగలిగితే మనము నిజమైన క్రైస్తవులుగా జీవించగలుగుతాం. మన సాక్ష్యము క్రీస్తును పోలి ఉంటుంది. ఈరోజు పురుషులము ప్రత్యేకంగా మనల్ని మనం పరీక్షించుకుందాం. యేసుక్రీస్తు వారి వలె మనం అప్పగించుకున్నామా, లేకపోతే బాగుంటే బాగుంటా, కట్నం తెచ్చిన వాళ్ళని బాగా చూసుకుంటా, కట్నం తక్కువ తెస్తే నా మాటే వినాలి, వాళ్ళ తల్లిదండ్రుల మాట వినడానికి లేదు, వాళ్ళ తల్లిదండ్రులు చూడడానికి వెళ్ళలేదు, వాళ్ళ ముఖం చూడడానికి వెళ్ళలేదు అన్న భయంకరమైన గర్వంతో బ్రతుకుతున్నామా అనేది పరీక్షించుకుని సిలువలో మనల్ని మనం తగ్గించుకొని ఆయన చిత్తాన్ని నెరవేర్చు వారమై ఉందాం. God bless you.